ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవునిని అడుగవలెను. ఈ యొక్క మాట ఐదవ వచనాన్ని మనం ఎప్పుడు చదివినా కానీ, లేదంటే నేను చిన్నప్పటి నుంచి ఈ మాటను చదివేటప్పుడు నేను నాకున్నటువంటి ఒక అవగాహన ఏంటంటే, when we go for exams, exams కోసం సిద్ధపడుతున్నప్పుడు, పరీక్షల కోసం రాయడానికి సిద్ధపడుతున్నప్పుడు తల్లిదండ్రులైనా పాస్టర్స్ అయినా లేదంటే ఎవరైనా పెద్దలైనా చెప్పేటువంటి మాట ఏంటంటే, యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఐదో వచనాన్ని మీరు చదవండి, మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉన్నట్లయితే మీరు ఏం చేయండి, దేవునిని అడగండి, దేవుడు ఖచ్చితంగా మీకు జ్ఞానం ఇస్తాడు. ఓకే, దేవుడు ఖచ్చితంగా మనం పరీక్షలకు సిద్ధపడేటప్పుడు, లేదంటే ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు, లేదంటే ఏ పనినైనా మనం చేసేటప్పుడు మనం జ్ఞానం కొరకు ప్రార్థన చేసినట్లయితే దేవుడు ఖచ్చితంగా జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. కానీ ఇక్కడ రాయబడినటువంటి కాంటెక్స్ట్ is totally different. ఇక్కడ రాయబడినటువంటి పరిస్థితి వేరు. ప్రతి క్రైస్తవుడు వారి యొక్క జీవితాలలో ఎదుర్కొంటున్నటువంటి శోధనలలో, పరీక్షలలో ఆ శోధనలను జయించడం కోసం, పరీక్షలను మనం జయించడం కోసం we have to pray for God's wisdom. దేవుని యొక్క జ్ఞానము కొరకు మనము ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉంటున్నాం. ఇక్కడ మరి ముఖ్యంగా తెలుగు లేదంటే ఏదైనా ఇంగ్లీష్ బైబిల్లో రాయబడినటువంటి మాట ఏంటంటే, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న యెడల. అంటే దాని అర్థం కొన్నిసార్లు మనం మిస్అండర్స్టాండ్ చేసుకోవచ్చు. అంటే నాకు జ్ఞానం ఉందిలే, I can handle this situation, నాకు బుద్ధి ఉందిలే, నాకు తెలివి ఉందిలే అని మనం అనుకొని ప్రార్థన చేయడం ఆపేయచ్చు. వాస్తవంగా గ్రీక్ ట్రాన్స్లేషన్, ఈ యొక్క సెంటెన్స్కి గ్రీక్ ట్రాన్స్లేషన్ గురించి ఆలోచన చేసినప్పుడు ఏటి రాబర్ట్సన్ అనేటువంటి వ్యక్తి నైన్టీన్ హండ్రెడ్స్లో ఆయన గ్రీక్ స్కాలర్, ఆయన పలికినటువంటి మాట ఏంటి అంటే, ఈ యొక్క సెంటెన్స్ కోసం గ్రీక్ లాంగ్వేజ్లో ఉన్నటువంటి ట్రాన్స్లేషన్స్లో ఉన్నటువంటి విషయం ఏంటంటే, it's not saying if you really lacking. అక్కడ నిజముగా ఒకవేళ, అదే కదా అక్కడ రాయబడింది, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అన్న మాటను అక్కడ ఉపయోగించలేదు. కానీ ఇక్కడ ఏం రాయబడిందంటే, since you lack wisdom. Since అంటే నీకు జ్ఞానం కొదువుగా ఉంది కాబట్టి నువ్వేం చేయాలి, ప్రార్థన చేయాలి. నీకు జ్ఞానం కొదువుగా ఉంది, నీకు జ్ఞానం కొదువుగా ఉన్న ఎడల అంటే నాకు కొదువుగా ఉంటే కదా నేను చేయాలి, నాకు లేకపోతే కదా నేను ప్రార్థన చేయాలి అనే ఆలోచన కాదు. కానీ we all are lacking in wisdom. దేవుని యొక్క జ్ఞానము ప్రతి ఒక్కరికి, ప్రతి మానవుడికి, ప్రతి మనిషికి God's Wisdom అనబడేటువంటిది కొదువై ఉన్నది.
భూమి మీద పుట్టినటువంటి ప్రతి ఒక్కరూ either he can be a scientist, లేదంటే వారు ఏమంటారు చంద్రయాన్లో కూడా ప్రవేశించి నైన్ మంత్స్ అక్కడ ఉండి తిరిగి వచ్చినా కానీ దేవుని యొక్క జ్ఞానం వారు కొదువుగానే ఉంది. లేదంటే నేను స్పిరిచువల్గా నేను పుట్టినప్పటి నుంచి క్రైస్తవ కుటుంబంలోనే పుట్టాను, నాకు జ్ఞానం దేవుని యొక్క జ్ఞానం కొదువు లేదు అని చెప్పడానికి లేదు. లేదంటే I have lot of experience, నేను ఒక ముసలివాడినైపోయాను, నాకు ఎయిట్ ఇయర్స్ ఈ సంవత్సరం, లేదంటే రేపో మాపో నేను చనిపోబోయేటువంటి పరిస్థితిలో ఉన్నాను, నాకు దేవుని యొక్క జ్ఞానం సంపూర్ణంగా ఉంది అని చెప్పడానికి లేదు. Every one, any person, any age, ఏజ్తో సంబంధం లేదు, వ్యక్తితో సంబంధం లేదు, పొజిషన్స్తో సంబంధం లేదు, లేదంటే ఎక్స్పీరియన్స్తో సంబంధం లేదు. ప్రతి ఒక్కరి యొక్క జీవితంలో దేవుని యొక్క జ్ఞానం, since we all are lack of wisdom of God, దేవుని యొక్క జ్ఞానం మనందరిలో కూడా కొదువై ఉన్నదంట. కాబట్టి మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా ప్రార్థన చేయాల్సినటువంటి వారం అయి ఉంటున్నాం.